Good afternoon, welcome to Doctors Time. చాలా మందిని బాధపెడుతున్న వ్యాధుల్లో Diabetes ఒకటి. దీన్నే షుగర్ అని కూడా అంటారు. శరీరంలో చేరి చాప కింద నీరులా ఇది అన్ని అవయవాలపైన దీని ప్రభావం చూపి అనేక అనర్థాలకు గురి చేస్తుంది. తగిన జాగ్రత్తలు తీసుకుంటే దీన్ని అదుపులో ఉంచుకోవటం సాధ్యం. నర్వస్ ప్రాబ్లం లైఫ్ స్టైల్తో వచ్చే అవకాశం ఉందా? నరాల బలహీనతకు డయాబెటీస్కు ఏమైనా సంబంధం ఉందా? నరాల బలహీనతకు హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? డయాబెటీస్కు హోమియోపతిలో మంచి వైద్యం ఉందని హోమియోకేర్ ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ జ్యోతి గారు అంటున్నారు. మీ సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలంటే మీరు కాల్ చేసిన నంబర్లు 04023310 680 and 716. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు Diabetes అంటే ఏంటి, ఎలాంటి రీజన్స్ వల్ల ఇది వస్తుంది?
hello అండి. ఓకే. Diabetes అనే ప్రాబ్లమ్ చూసుకుంటే అది అంటే చాలామంది కొన్ని చాలా అపోహలతో ఉంటారు. అంటే ఒక్కసారి Diabetes వచ్చింది అనంటే ఇంకా మళ్ళీ రివర్స్ అవ్వదు అని, అండ్ ఏజ్‌తో సంబంధం లేకుండా ఈ రోజులలో మనం చూస్తున్నాం కాబట్టి చాలా డిప్రెసింగ్‌గా అనిపిస్తా ఉంటది. అయితే ఫ్యామిలీలో ఎవరికైనా ఈ ప్రాబ్లమ్ ఉంది అంటే కొంతవరకు మనము అలర్ట్‌గా అయిపోయి అంటే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనకి ప్రాబ్లమ్ రాకుండా మనం పోస్ట్‌పోన్ చేసుకోవచ్చు. అండ్ సెడెంటరీ లైఫ్ అంటే ఒకే పొజిషన్‌లో కూర్చొని ఉండడము, ఎలాంటి రకమైన ఎక్సర్‌సైజెస్ చేయకుండా ఉండడము, ప్రాపర్ డైట్ సరిగ్గా టైంకి తినకపోవడం గానీ, లేకపోతే మీల్స్ స్కిప్ చేస్తూ ఉండడం గానీ, లేదా అంటే అన్నెసెసరీ జంక్ ఫుడ్స్ అవి అలవాటు చేసుకోవడం, ఇవన్నీ కారణాలు మనం ఈ రోజులలో చూస్తా ఉన్నాము. సో, ఇవన్నిటిని కూడా మనం కరెక్ట్ చేసుకుంటే Diabetes అనే ప్రాబ్లమ్ రాకుండా ఉంటుంది. మనం ఏదైతే ఆహారం తీసుకుంటామో అది డైజెషన్ అయిన తర్వాత మన బాడీకి యూజప్ అయిపోయి అది ఎనర్జీ కిందకి మారిపోయి అది అంటే ఎనర్జీ కిందికి మారిపోతే కానీ అది మనకు యూస్‌ఫుల్‌గా ఉంటుంది. కానీ అలా మారకుండా, ఎనర్జీ కిందికి మారకుండా అది మన బ్లడ్ సర్క్యులేషన్‌లో మిగిలిపోయింది అంటే, షుగర్ లెవెల్‌లా మిగిలిపోయింది అంటే మనకు అంటే బ్లడ్ షుగర్స్ మనకు ఎక్కువగా చూపించే అవకాశం ఉంటుంది. సో, ఈ ప్రాబ్లమ్ అంటే Diabetes మామూలుగా 2 రకాలుగా ఉంటుంది మేజర్‌గా. టైప్ 1 Diabetes అని, type 2 diabetes అని. ఎక్కువగా మనం చూసేది టైప్ 2 డయాబెటీస్‌గా. అంటే లావు ఎక్కువగా ఉండడం వల్ల, లేదా అధికంగా తింటూ ఉండడం వల్ల, ఎలాంటి రకమైన ఎక్సర్సైజెస్ లేకుండా ఉండడం వల్ల వచ్చే ప్రాబ్లమ్‌ని మనం type 2 diabetes అంటూ ఉంటాం. టైప్ 1 అనేది పుట్టుకతో వచ్చే వ్యాధిగా మనం చెప్పుకోవచ్చు. అదొక ఆటో ఇమ్యూన్ డిజార్డర్. అంటే ఇమ్యూన్ సిస్టమ్ అంటే ప్యాంక్రియాస్ గ్లాండ్‌ని ఒకవేళ అటాక్ చేయడం ద్వారా ఎంత బాడీకి ఇన్సులిన్ అవసరమో అంత సీక్రెట్ చేయకపోవడం వల్ల ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. సో, ఈ రెండు వ్యాధులలో కూడా హోమియోపతి టైప్ 1 కానీ టైప్ 2 కానీ రెండు విషయాలలో కూడా హోమియోపతి చక్కగా హెల్ప్ చేస్తుంది.
ఓకే అండి, అంటే వీటికి రీజన్స్ కూడా అంటే సేమ్ ఇంచుమించు ఒకేలాగా ఉంటాయా?
అవునండి. ముఖ్యంగా Diabetes కనుక చాలా రోజుల నుంచి ఉండి కనుక్కోకుండా ఉండడము, ఎందుకంటే డయాబెటీస్‌కి ముఖ్యంగా మనకు లక్షణాలు చాలా వరకు కూడా చూపించకపోవచ్చు. సో, దీనివల్ల ఏదో రొటీన్ టెస్ట్లో అంటే ప్రెగ్నెన్సీ టైంలో కానీ, లేదా మామూలుగా అంటే ఏదైనా ఫీవర్ వస్తే కానీ, ఏదైనా యాక్సిడెంట్ జరిగితే కానీ, ఎక్కువగా అలాంటి కండిషన్స్లో Diabetes అనేది డిటెక్ట్ అవుతూ ఉంటుంది. సో చాలామంది కూడా అంటే తమకు తముగా అంటే ఫ్యామిలీలో ఉంది కదా అని చెక్ చేసుకోవడం అలాంటివి ఏవి చెయ్యరు కాబట్టి యూజువల్గా డిటెక్ట్ అవ్వకుండా ఉంటుంది. సో చాలా రోజులను బట్టి Diabetes మన బాడీలో అంటే షుగర్స్ ఎక్కువగా ఉండడం కానీ, లేదా చాలా హై లెవెల్లో షుగర్స్ ఉండడం కానీ, అంటే అన్కంట్రోలబుల్ Diabetes ఉండడం ద్వారా కానీ మనకు కొన్ని నష్టాలు అనేది వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనము అంటే Diabetes వల్ల వచ్చే నష్టం చూసుకుంటే కనుక నరాల యొక్క ప్రాబ్లం మనం ఎక్కువగా చూసే అవకాశం ఉంది.
ఓకే ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. లక్ష్మి, మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో మేడం, మేడం నమస్తే అండి.
నమస్తే అమ్మా, చెప్పండి.
పోయిన నెల ఒకసారి చెక్ చేయించుకున్నప్పుడు 160 ఉంది మేడం షుగరు.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ వాళ్ళు చెక్ చేసుకుంటే 120 ఉంది.
ఓకే.
టిఫిన్ చేసి చేయించుకున్నాను.
ఏంటమ్మా?
టిఫిన్ చేశాను, చేసిన తర్వాత చెక్ చేయించుకున్నాను.
ఓకే.
120 ఉంది మేడం. అది ఉందా లేదా లేదని డౌట్ మేడం.
అంటే మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఉందమ్మా? మీ మదర్ కానీ మీ ఫాదర్ కానీ?
మదర్కు ఉంది మేడం.
మదర్కి ఉంది. And okay, me age ఎంత?
30 మేడం.
30. ఇప్పుడు అంటే షుగర్ లెవెల్స్ మీ ఫ్లక్చువేట్ అయ్యేలాగా చూస్తున్నాం. అంటే మనము అంటే మీ ప్రాబ్లమ్ని ప్రీ డయాబెటిక్గా చెప్పుకోవచ్చు. అండ్ ఫ్యామిలీలో ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. హోమియోపతిలో మీకు అలా డౌట్ ఉండి అలా ఫ్లక్చువేషన్స్ అవుతూ ఉంటే ప్రివెంటివ్ మెడిసిన్స్ హోమియోపతిలో ఉంటాయమ్మా. అంటే మనం పోస్ట్ పోన్ చేసుకోవచ్చు, రాకుండా కాపాడుకోవచ్చు. అయితే మెడిసిన్స్తో పాటు కొంత డైట్ కూడా మీరు స్ట్రిక్ట్గా ఫాలో అవ్వండి. అంటే టైంకి సరిగా తినడము, నైట్ రైస్ కార్బ్స్ చాలా తగ్గించుకోవడం, అంటే రైస్ కొంచెం తగ్గించుకొని తినడము, వాకింగ్ కానీ ఇంకా ఏ రకమైన ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఎలాంటి ఎక్సర్సైజెస్ కానీ ఇవి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అప్పుడు మీ పేరెంట్స్ లాగా మీరు సఫర్ అవ్వకుండా చూసుకోవచ్చు. మీ దగ్గరున్న హోమియోకేర్ ఇంటర్నేషనల్ని కనుక కన్సల్ట్ అవుతే మనము ప్రివెంటివ్ మెడిసిన్స్తో మీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవచ్చమ్మా.
ఓకే అండి, డయాబెటీస్కి సంబంధించి అంటే నష్టాల గురించి చెప్తున్నారు, కంటిన్యూ చేయండి.
అవును. సో నరాల మీద దాని యొక్క ఎఫెక్ట్ మనము అంటే Diabetes మనం చూస్తూ ఉంటాం. నరాల మీద ఎఫెక్ట్ అది రకరకాలుగా మనం చూస్తూ ఉంటాం. అంటే ఏ పొజిషన్లో అంటే ఏ ఆర్గన్ మీద ఆర్ ఎక్కడ ఈ నరాల ఎఫెక్ట్ ఉందనే దాన్ని బట్టి దాని యొక్క టైప్స్ మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. అంటే యూజువల్గా మనం చూసినట్టయితే పెరిఫెరల్ న్యూరోపతి అనేది మనము ఎక్కువ శాతం మనం చూస్తూ ఉంటాం. పెరిఫెరల్ న్యూరోపతి అంటే కాళ్ళల్లో మనము ఎక్కువగా ఈ ప్రాబ్లం చూస్తూ ఉంటాం కాళ్ళల్లో, అరిచేతులలో. అయితే కాళ్ళల్లో మనకు టింగ్లింగ్ సెన్సేషన్ అంటే ఏదో పారినట్టుగా ఉండడం కానీ, తిమ్మిరెక్కినట్టుగా ఉండడం కానీ, లేకపోతే అరికాళ్ళల్లో అరిచేతుల్లో మంటల్లాగా రావడం కానీ, ఇలాంటి లక్షణాలు కనుక చూసినట్టయితే అది ఒకవేళ డయాబెటిక్ న్యూరోపతి అయి ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. సో ఇలాంటి కండిషన్లో మనకు అంటే ఒక్కొక్కసారి అంటే మైల్డ్గా మనకు కనిపించవచ్చు, ఎప్పుడో ఒకసారి కనిపించడము అలా ఉండొచ్చు. కానీ ఒక్కొక్కసారి అది విపరీతంగా అవుతే కనుక మనల్ని డిజేబుల్డ్ చేస్తుందంటే సరిగ్గా వాకింగ్ కూడా మనం చేసుకునే పరిస్థితి చూసే అవకాశం ఉంటుంది. అంటే నిలబడితే తిమ్మిరి అది ఉంటుంది కాబట్టి సెన్సేషన్ లేకుండా ఉండడం, పడిపోవడం కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో కొంతవరకు అలా ఏమైనా కొంచెం తేడాగా అనిపించిందంటే వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుంటే మనకు ఇంకా ముందుకు వెళ్లకుండా మనం స్టాప్ చేసుకోవచ్చు. అలాగే ఆటోనోమిక్ అంటే న్యూరోపతి అని చెప్తా ఉంటాం. అంటే ఈ నరాలకు సంబంధించిన ప్రాబ్లం ప్రతి ఒక్క మేజర్ ఆర్గన్ని కూడా అంటే అక్కడికి సప్లై అయ్యే బ్లడ్ సప్లైని దాన్ని బట్టి మనకు అక్కడ దాని ఎఫెక్ట్ మనం చూడొచ్చు. సో ముఖ్యంగా హార్ట్ మీద కానీ లేకపోతే స్టమక్ మీద కానీ, సో ఇవన్నీ ఆర్గన్స్ మీద మనకు దాని యొక్క ఎఫెక్ట్ కనిపించవచ్చు. హార్ట్ మీద ఉంటే దాని యొక్క ఎఫెక్ట్ మీకు తెలిసే ఉంటుంది, బ్లాకేజ్ రావడం కానీ లేకపోతే అటాక్స్ రావడం కానీ మనం చూడొచ్చు. అయితే స్టమక్ మీద కనుక దాని ఎఫెక్ట్ చాలా వరకు స్టమక్ మీద వచ్చే న్యూరోపతిని మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. అంటే అది ఎలా తెలుస్తుందంటే బవెల్ మూమెంట్ సరిగా లేకపోవడం కానీ, కొంచెం తిన్నా కానీ పొట్ట ఉబ్బినట్టుగా ఉండి కడుపు నిండినట్టుగా ఉండే ఫీలింగ్, దాన్ని మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. సో అలా ఉండి ఉండి ఆర్ కొంతమందిలో వామిటింగ్ సెన్సేషన్, వామిటింగ్స్ అయిపోవడము ఇలా మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి కండిషన్ ఉన్నప్పుడు అదేమైనా డయాబెటిక్ న్యూరోపతి అనేది మనము గ్రహించుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకోవాలి. అదర్వైజ్ చాలా అంటే వీక్గా అయిపోయే ఛాన్స్ మనం చూస్తాం, ఎనిమిక్గా అయ్యే ఛాన్స్ మనం చూస్తాం. ఎందుకనంటే మీరు తీసుకునే ఆహారం మీ ఒంటికి పట్టకపోవచ్చు. సో ఇంకా అంటే చాలా రకాల ప్రాక్సిమల్ న్యూరోపతి అని చెప్తాం. అంటే తొడల మీద దాని యొక్క ఎఫెక్ట్, వెనక కూర్చునే బటక్స్ మీద దాని యొక్క ఎఫెక్ట్, అంటే ఇంకా రకాల అంటే ఎఫెక్ట్స్. ఆడవాళ్ళలో అయితేనేమో అంటే వజైనా అనేది డ్రైగా అయిపోవడము, మగవాళ్ళలో సెక్షువల్ డ్రైవ్ తగ్గిపోవడము, ఇవన్నీ కూడా అంటే మనము ఎఫెక్ట్స్ అనేది చూస్తూ ఉంటాం. సో దీన్ని బట్టి ఒక్కొక్కసారి కాళ్ళల్లో అంటే సెన్సేషన్ ఉండదు అండ్ నొప్పికి సంబంధించిన ఆ నరం మనకు తెలియదు కాబట్టి నొప్పి అసలే లేకుండా ఉండడము. సో అలా నొప్పి లేదు కదా అని అనుకోవడానికి లేదు, అలా సెన్సేషన్స్ లేకుంటే, ఎందుకంటే నొప్పి అనేది ఒక లక్షణం. అలా ఉండి ఉంటే మనం తొందరగా దాని యొక్క అంటే ప్రాబ్లమ్స్ని మనం కరెక్ట్ చేసుకోవచ్చు. నొప్పి అనే సెన్సేషన్ లేకుంటే మనకు ఇబ్బంది అంటే ఫ్యూచర్లో ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఒక్కొక్కసారి డయాబెటిక్ అల్సర్స్ కూడా మనం చూడొచ్చు. అంటే సరిగ్గా అక్కడ బ్లడ్ సప్లై లేనందువల్ల అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ సరిగా లేనందువల్ల అక్కడ పుళ్ళులాగా అవ్వడము అండ్ సరిగ్గా హీలింగ్ జరగకపోవడము, ఇలాంటి పరిస్థితులు మనం చూసే అవకాశం ఉంటుంది. వేళ్లల్లో సరిగ్గా సప్లై లేకపోవడము, ఒక్కొక్కసారి యాంప్యుటేషన్ కూడా, అంటే సరిగ్గా బ్లడ్ సప్లై లేనందువల్ల అంటే ఆ వేలు పర్టికులర్ వేలు తీసేయడం కానీ, లేకపోతే కాలు తీసేయడం కానీ, ఇలాంటి అంటే చాలా వర్స్ కండిషన్స్ కూడా మనము న్యూరోపతిలో చూస్తూ ఉంటాం. సో కొంత ఇనీషియల్ స్టేజెస్లోనే ఈ ప్రాబ్లమ్ని మనము అరికట్టుకోవాలి. లేదా ఒక్కొక్కసారి ఒక సైడ్ అంటే సపోజ్ ఫేస్ తీసుకుంటే ఒకే అంటే ఫోకల్ న్యూరోపతి అని చెప్తాం అనమాట. ఒక్క సైడ్ ఫేస్లో దాని యొక్క ఎఫెక్ట్ అంటే వాటర్ తీసుకుంటే నోట్లో మిగిలిపోకుండా ఇంకొక అంటే ఆపోజిట్ సైడ్ నుంచి లీక్ అయిపోవడము, లేకపోతే కన్నులో తేడా రావడం. సో ఇలాంటి కండిషన్స్ చూసుకున్నప్పుడు వెంటనే అలర్ట్ అయిపోవాలి. మనము నెగ్లెక్ట్ చేసినంత మాత్రాన, మనము యాక్సెప్ట్ చేయనంత మాత్రాన, లేకపోతే మనం ఓర్చుకున్నంత మాత్రాన, సరి అయిన ట్రీట్మెంట్ తీసుకున్నంత మాత్రాన మన జబ్బులేమీ ఆగవు, అవి పెరుగుతూ ఉంటాయి. కాబట్టి తొందరగా దాన్ని మనము స్టాప్ చేసుకోవాలి.
ఓకే అండి, డయాబెటీస్కి సంబంధించి ఇప్పుడు కొంతమందికి ఏంటంటే బిఫోర్ ఫుడ్, ఆఫ్టర్ ఫుడ్ ఇంత అవుతే బెటర్ ఉంటుంది.
అవును. అవును.
కొంతమందికి ఇంకా తిన్న తర్వాత ఇంకెక్కువ అవుతుంది. అంటే యాక్చువల్గా ఎంత ఉండాలి?
యాహ్! నార్మల్ లెవెల్స్ చూసుకుంటే మనకు అంటే మనకు ఆ లెవెల్స్‌ని ఎప్పటికప్పుడు రెక్టిఫై చేస్తా ఉంటారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ 100 వరకు కూడా మనకు ఫాస్టింగ్‌లో చూసుకోవచ్చు బ్లడ్ షుగర్స్. 150 వరకు కూడా మనకు పోస్ట్ లంచ్‌లో మనం చూసుకోవచ్చు. అయితే ప్రీ డయాబెటిక్ కండిషన్స్‌లో అంటే ఫ్యామిలీలో ఉన్నప్పుడు అంటే Diabetes యొక్క లక్షణాలు లైక్ అంటే ఎక్కువ ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరినేషన్ ఎక్కువ అవ్వడం గానీ, <clears throat> sorry, frequency of urination ఎక్కువ అవ్వడం కానీ, లేకపోతే ఏదైనా దెబ్బ తగిలితే తొందరగా హీల్ అవ్వకపోవడం కానీ, ఇలాంటి లక్షణాలు అంటే కళ్ళు అంటే విజన్‌లో తేడా రావడము, అంటే బ్లర్డ్ విజన్ కానీ, లేకపోతే డబుల్ విజన్ కానీ, ఇలాంటి తేడాలు, లేకపోతే స్కిన్ చాలా డ్రైగా అయిపోతుండడం, పుళ్ళలాగా రావడము. సో ఇలాంటి రకరకాల అంటే లక్షణాలన్నీ గనక మనం చూసినట్టయితే నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే మనము దీనికి ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ Diabetes అనేది మనం రాకుండా చూసుకోవచ్చు. నేను ఇందాక చెప్పినట్టుగా హోమియోపతిలో అంటే బెస్ట్ పార్ట్ ఆఫ్ హోమియోపతి ఏంటంటే ప్రివెంటివ్ మెడిసిన్స్. అంటే ఇప్పుడు లక్షణాలు ఏమీ కనిపించకపోయినా నాకు వస్తుందేమో, ఫ్యామిలీలో ఉన్నది నాకు వస్తుందేమో అనుకున్న వాళ్ళు కూడా ప్రివెంటివ్ మెడిసిన్స్ ద్వారా కూడా దాన్ని మనం పోస్ట్పోన్ చేసుకోవచ్చు. కానీ డయాబెటీస్లో ఎప్పుడు కూడా 3 థింగ్స్ చాలా ఇంపార్టెంట్ అయి ఉంటాయి. మెడిసిన్స్ వాడడం ద్వారా మనకు వ్యాధి పెరగకుండా ఆపుకోవాలి. అండ్ ఉన్నది గ్రాడ్యువల్గా తగ్గాలి. తగ్గింది మళ్ళీ రాకుండా ఉండడానికి హోమియోపతిక్ మెడిసిన్స్ మనం కంటిన్యూస్గా వాడవచ్చు. దాంతోపాటు ప్రాపర్ డయట్ మనం ఫాలో అవ్వాలి, బ్యాలెన్స్ డైట్ అనేది తీసుకోవాలి. అండ్ దాంతోపాటు ప్రాపర్ ఎక్సర్సైజెస్ అనేది సింపుల్ హాఫ్ అన్ అవర్ ఎలాంటి రకమైన ఎక్సర్సైజెస్ కానీ సరిగ్గా మూమెంట్స్ ఉండేలాగా అలా చూసుకుంటే కనుక మనకు ప్రాబ్లమ్స్ చాలా వరకు అవాయిడ్ చేసుకోవచ్చు.
ఓకే, డయాబెటీస్కి సంబంధించి అంటే కొంతమందికి ఇన్సులిన్ ఉంటుంది, అంటే ఏది ఎక్కువ కాంప్లికేటెడ్ ఇన్ కేస్ నెగ్లెక్ట్ చేస్తే కూడా?
అవునండి. టైప్ 1 diabetes మనం చూసుకుంటా ఉంటే అంటే పిల్లలలో పుట్టుకతో వచ్చే అంటే పుట్టుకతో వచ్చే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళ ప్యాంక్రియాస్ అంటే ఇన్సులిన్ ఎంత బాడీకి అవసరమో అంత సీక్రెట్ చేయలేకపోవడం కానీ, లేదా బాడీకి అబ్జార్బ్ అవ్వకపోవడం కానీ మనం చూస్తూ ఉంటాం. సో హోమియోపతి యొక్క అప్రోచ్ ఎలా ఉంటుంది అని అంటే మనము అంటే కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ద్వారా దీన్ని అప్రోచ్ అవుతూ ఉంటాం అన్నమాట. అంటే పేరెంట్స్కి ఎవరికైనా ఫ్యామిలీలో ఈ ప్రాబ్లం ఉందా, అంటే ఆ పేషెంట్ అనే డిజైర్స్ ఏంటి, అవర్షన్స్ ఏంటంటే ఏది ఇష్టం ఉండదు, ఏదైనా తింటే పడకుండా ఉంటుందా, థర్స్ట్ ఎలా ఉంటుంది, స్లీప్ సరిగా ఉంటుందా, ఏమైనా హ్యాబిట్స్ ఉన్నాయా, మెంటలీ ఏమైనా డిస్టర్బ్డ్ ఉన్నాడా అనే ఆ కండిషన్స్ అన్నీ కూడా తీసుకొని ఏదైతే మెడిసిన్స్ ఇస్తామో దాన్ని కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అంటాం. చాలా వరకు కూడా ఇలాంటి పుట్టుకతో వచ్చే వ్యాధులు అన్నీ కూడా కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ద్వారా ట్రీట్ అవుతూ ఉంటాయి. చాలా వరకు అంటే మెడిసిన్స్ వాడుతున్న కొద్దీ, అంటే month after month, month after month మీరు హోమియోపతి వాడుతున్న కొద్దీ ఇన్సులిన్ యొక్క అంటే యూనిట్స్ అంటే తక్కువ అవసరం పడడము మనం చూస్తూ ఉంటాము. కొన్ని చాలా అంటే రేర్ కేసెస్, కొన్ని కేసెస్లో అయితే కంప్లీట్గా మనం ఇన్సులిన్ మానేసి నార్మల్ ట్యాబ్లెట్ మీద తీసుకుని రావడం కూడా జరిగాయి. సో అలాంటి క్యూర్డ్ కేసెస్ కూడా మన దగ్గర చాలా ఉండడం చూస్తూ ఉంటాం. సో ఆ వర్స్ కండిషన్స్లో అంటే అంటే ఇనీషియల్ కండిషన్స్లో అంటే అప్పుడే షుగర్ అని తెలిసింది ఆర్ ప్రీ డయాబెటిక్లో ఎంత ఎఫెక్టివ్గా హోమియోపతి పనిచేస్తుందో, వర్స్ కండిషన్స్లో కూడా అంతే ఎఫెక్టివ్గా హోమియోపతి అనేది పనిచేస్తుంది.
ఓకే అండి. మెయిన్గా అంటే diabetes అంటే వాళ్ళకి ఎక్కువ ఒబేసిటీ ఉన్నా కానీ Diabetes ఉన్న వాళ్ళకి అది తెలియదంట.
అవును.
అంటే ఎందుకు అసిమ్టమాటిక్ ఉంటారా?
అవును. యాహ్! Diabetes వల్ల వచ్చే మేజర్ ప్రాబ్లమ్ ఇదే. అంటే మనకు షుగర్ ఉందని తెలుసుకోవడము చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి లక్షణాలు లేకుండా మనకు ఉంటా ఉంటదనమాట. అయితే ఆడవాళ్ళల్లో ఈ ప్రాబ్లమ్ మనము చాలా రీజన్స్‌ని బట్టి చూస్తా ఉంటాము. Diabetes అనేది అంటే కొంతమందికి అంటే ఇప్పుడు యంగ్ అడల్ట్స్‌లో మనము ఈ ప్రాబ్లమ్‌ని ఎక్కువగా చూస్తా ఉన్నాము. పీసీఓడీ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తా ఉంటారు. సో, పీసీఓడీ అంటే నెగ్లెక్ట్ చేయడం ద్వారా మనకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది మీ సెల్స్‌కి రావడము, దానివల్ల type 2 diabetes అనేది డెవలప్ అవ్వడం మనం చూస్తా ఉన్నాం ఈ రోజులలో. అంటే ఒక్కోసారి ఫ్యామిలీలో ఎవరికీ ప్రాబ్లమ్ లేకపోయినా గానీ ఇలాంటి హార్మోన్ చేంజెస్ వల్ల ఈ ప్రాబ్లమ్స్ మనం చూస్తా ఉంటాం. అండ్ ఆడవాళ్ళలో ముఖ్యంగా కొన్ని హార్మోనల్ చేంజెస్ వల్ల బరువు పెరుగుతా ఉండడము, దానివల్ల కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది వచ్చేయడము, అండ్ దానివల్ల కూడా type 2 diabetes అనేది డెవలప్ అవ్వడం చూస్తా ఉంటాం. సో, చాలామంది అంటే నేను పేషెంట్స్‌ని రెగ్యులర్‌గా చూస్తా ఉంటాను. వాళ్ళు చెప్తా ఉంటారు ఇంట్లో పనంతా చేసుకుంటున్నాము అని.
నేను ఒకటే చెప్తాను, ఇంట్లో పని అంతా ఇంటి వాళ్ళ కొరకు. స్పెషల్‌గా మీ కొరకు కొంత టైం తీసుకొని ఎంతవరకు వర్కౌట్స్, ఎక్సర్సైజెస్ చేస్తున్నారు. సింపుల్ అంటే ఏమి అంటే టైం కేటాయించకపోయినా ఒక హాఫ్ అన్ అవర్, అది కూడా మీరు 2 టైమ్స్‌లో కూడా బ్రేక్ చేసుకోవచ్చు. కంటిన్యూయస్‌గా వాక్ చేయడం ద్వారా చాలా వరకు కూడా ప్రాబ్లమ్స్‌ని మనం అవాయిడ్ చేసుకోవచ్చు. సో, Diabetes ఉన్న వాళ్ళల్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్ హెల్ప్‌ఫుల్‌గా ఉంటుంది. అంటే ఏ ప్రాబ్లమ్ లేని వాళ్ళని కాదు, ఒక బ్యాలెన్స్ డైట్ అండ్ ఎక్సర్సైజెస్ అనేది రెగ్యులర్‌గా ప్రతి ఒక్కరూ చేయాల్సిన పరిస్థితి. లేకుంటే కొంతమంది సిస్టమ్ ముందు వర్క్ చేసే వాళ్ళలో ఈ ప్రాబ్లమ్ మనం ఎక్కువ చూస్తూ ఉంటాం. అంటే కంటిన్యూయస్ ఎక్స్‌పోజర్ అనేది చూస్తూ ఉంటాం. ఆర్ మేబీ టైంకి తినలేకపోవడం అనేది మనం చూస్తూ ఉంటాం. వాళ్ళలో ఎక్కువ టైం అలా కూర్చొని ఉండడం ద్వారా వెయిట్ పెరుగుతూ ఉండడం మనం గమనిస్తూ ఉంటాం. సో, అలాంటి వాళ్ళు కొంత ఏమైనా అంటే పాసిబుల్ అయితే చిన్న చిన్న బ్రేక్స్ తీసుకొని వాక్ చేస్తూ ఉండడము అనేది మనం తీసుకోవాలి. ప్రతి అంటే అంటే ఒక మేబీ ఒక 1-2 అవర్స్‌కి ప్రతి 1 అవర్‌కి అలా బ్రేక్స్ తీసుకుంటూ వాక్ చేసుకుంటే గనక మనం చాలా వరకు కూడా అంటే ఏ ప్రొఫెషన్ ఉన్నా కానీ మనం ఈ ప్రాబ్లమ్‌ని అవాయిడ్ చేసుకోవచ్చు.
డెఫినెట్లీ డయాబెటీస్కి సంబంధించి అంటే ఇప్పుడు మీరు అన్నట్టు కొంతమంది ఒబేసిటీ ఉన్నప్పుడు ప్రాబ్లంగా ఉంటుంది, తెలీదు షుగర్ అని అన్నారు కదా.
అవును.
కొంతమందికి ఏంటంటే షుగర్ అటాక్ అయినంటే వెయిట్ లాస్ అవుతారంట కదా బాగా.
అవును.
అయినా కొంతమంది డైట్ హ్యాబిట్ వల్ల కూడా అవుతారు. అంటే ఒక పేషెంట్ ఎలా ఎగ్జామినేషన్ చేసుకోవాలి?
హ్మ్. యాహ్! వెయిట్ లాస్ కనుక మనం మాట్లాడుకున్నట్లయితే సడెన్ వెయిట్ లాస్ అనమాట. అంటే డయట్‌లో ఎలాంటి చేంజెస్ లేకపోయినా గానీ సడెన్‌గా వెయిట్ లాస్ అండ్ ఆ వెయిట్ లాస్ అనేది ఏదో హాఫ్ కేజీ, 1 కేజీ, 2 కేజీస్ కాకుండా 10 కేజీస్, 15 కేజీస్ అలా తగ్గుతూ మనకు పేషెంట్ కనిపిస్తున్నాడంటే డెఫినెట్‌గా మనము Diabetes ఉందేమో అని పరీక్షించుకోవాలి. ఎందుకనంటే ఆల్రెడీ న్యూరోపతి స్టార్ట్ అయిపోయిందేమో, ఆల్రెడీ స్టమక్ మీద దాని యొక్క ఎఫెక్ట్ పడిపోయిందేమో, దానివల్ల సరిగా తినలేకపోవడం, పొట్ట ఉబ్బినట్టుగా ఉండడము, బవెల్ మూమెంట్ సరిగ్గా లేకుండా మోషన్ ఇంప్రాపర్‌గా ఉండడము, యూరిన్ ఫ్రీక్వెన్సీ ఎక్కువసార్లు వెళ్ళిపోవడము, లేకపోతే ప్రోటీన్ అందులో ఏమైనా పోతుందా, ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. Diabetes ఉన్న వాళ్ళైతేనేమో కంపల్సరీ 3 మంత్స్కి ఒకసారి HbA1c అలా చెక్ అంటే 3 మంత్స్ యొక్క యావరేజ్ చెక్ చేసుకోవాలి. అండ్ Diabetes ఉన్నవాళ్ళు ప్రతి month fasting and post lunch check చేసుకోవాలి. వాటితో పాటు లివర్ ఫంక్షన్ టెస్ట్ కానీ, కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ కానీ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం ఫాలో అవుతే కనుక అంటే ఫ్యూచర్లో చాలామంది డయాబెటిక్ పేషెంట్స్ నెఫ్రోపతితో బాధపడుతూ ఉంటారు. అంటే వాళ్ళకు తెలిసే టైంకి ఇంకా doctor already serum creatinine level చాలా ఎక్కువగా పెరిగిపోయి ఉండడము, డయాలసిస్ అని చెప్పేస్తారు. అలాంటి వర్స్ కండిషన్స్కి వెళ్ళకుండా ఎప్పటికప్పుడు Diabetes అని తెలిసింది అనగానే ఇవన్నీ మనం చెక్ చేసుకుంటూ ఉంటే చాలా వరకు మనము అంటే మేజర్ కాంప్లికేషన్స్ మనము అవాయిడ్ చేసుకోవచ్చు. కళ్ళకు సంబంధించింది కూడా అది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే బ్లర్డ్ విజన్ వచ్చింది సరే అని నెగ్లెక్ట్ చేసినంత మాత్రాన ప్రాబ్లం తగ్గకపోవచ్చు. ఒక్కొక్కసారి రెటినోపతి అనేది చాలా సివియర్కి వెళ్ళిపోయి కంప్లీట్ బ్లైండ్నెస్ అంటే లోపల వెసల్స్ రప్చర్ అయిపోయి కంప్లీట్ బ్లైండ్నెస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో అంటే నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్ని మనము నెగ్లెక్ట్ చేయడానికి లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క డిజార్డర్ కూడా అది ప్రోగ్రెసివ్ డిజార్డర్ అంటారు. అంటే రోజు రోజుకి, నెల నెలకి పెరిగే అవకాశం ఉంటుంది. అండ్ మన ఏజ్ పెరుగుతున్న కొద్దీ, మన ప్రాబ్లమ్స్ ఇంకా పెరుగుతున్న కొద్దీ మనం అంతా తట్టుకోలేం కాబట్టి వెంటనే దాన్ని ట్రీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే అండి, నర్వస్ ప్రాబ్లం అనేది ఎందుకు వస్తుంది అసలు?
యాహ్! చాలా వరకు అంటే ఇవన్నీ కూడా న్యూరోపతి అనేది నెగ్లిజెన్స్ వల్ల ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందండి. చాలా తక్కువ మందిలో Diabetes ఉందని తెలుసుకోలేక ఈ ప్రాబ్లమ్ మనం చూస్తా ఉంటాం. సో, అంటే తెలుసుకునే లోపే చాలా వర్స్ కండిషన్స్ జరిగే అవకాశం ఉంటుంది. కొంతమందిలో అన్‌కంట్రోలబుల్ Diabetes ఉంటుంది. వాళ్ళు వేరే ఆప్షన్స్ ఏవి చూసుకోకుండా అంటే నెగ్లెక్ట్ చేస్తా ఉంటారు. సో, అలాంటి కండిషన్స్ ఉండకూడదు. అంటే Diabetes అని తెలియగానే వెంటనే అలర్ట్ అయిపోవాలి.
ఓకే అండి, అంటే డయట్ పరంగా ఇంతకుముందు మీరు ఆల్రెడీ చెప్పారు డయట్ పరంగా. సో డయట్ పరంగా చూసుకుంటే ఇన్ కేస్ అంటే Diabetes వాళ్ళు అంటే తీసుకోకూడనివి, ఇంతవరకు తీసుకున్నవి చెప్పారు కదా, తీసుకోకూడనివి ఏంటి?
యాహ్! స్పెషల్‌గా అంటే Diabetes మనకు తెలిసిందే. అంటే షుగర్స్, యాడెడ్ షుగర్స్ తీసుకోకూడదు. జంక్ ఎక్కువగా తీసుకోకూడదు. వెయిట్ మేనేజ్‌మెంట్ ఉండాలి. ఇవన్నీ మనకు తెలిసినవే. అయితే డయాబెటిక్ న్యూరోపతికి కూడా కొన్ని రకమైన డయట్స్ మనము తీసుకోవడం ద్వారా అండ్ మానేయడం ద్వారా ఉపయోగంగా ఉంటది. న్యూరోపతికి మనం తీసుకోవాల్సింది ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉండే ఆ ఫుడ్స్ మనం తీసుకోవాలి. స్పెషల్‌గా తీసుకుంటే వాల్నట్స్ కానీ, లేదా అవిసె గింజలు అంటాం, ఫ్లాక్స్ సీడ్స్ కానీ ఇవి చాలా హెల్ప్ చేస్తూ ఉంటాయి. అంటే మనం మెడిసిన్స్‌తో పాటు ఇవి కనుక తీసుకున్నామంటే చాలా వరకు హెల్ప్‌ఫుల్‌గా ఉంటాయి. అండ్ అదేవిధంగా బెర్రీస్, అంటే ఇప్పుడు మనకు అన్ని రకాల బెర్రీస్ మనకు దొరుకుతూ ఉంటాయి. సో, స్ట్రాబెర్రీస్ ఏంటి, ఇంకా రకాల క్రాన్బెర్రీస్ ఇలాంటివన్నీ రకరకాల బెర్రీస్ మనకు దొరుకుతూ ఉన్నాయి. సో, ఈ బెర్రీస్ కూడా తినడం ద్వారా మనకు న్యూరోపతిలో కొంతవరకు చేంజ్ చూసే అవకాశం ఉంటుంది. అండ్ అంటే ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్, ఫైబర్ రిచ్ ఫుడ్ అనేది మనం తీసుకుంటూ ఉండాలి. అలా తీసుకోవడం ద్వారా తొందరగా ఆ బాడీకి అబ్జార్బ్ అయిపోయి అది ఎనర్జీ కిందికి మారే ఛాన్స్ ఉంటుంది. సో, చాలా హెవీ ఫుడ్ అంటే Diabetes వాళ్ళు ఎంత ఫ్రీక్వెంట్ మీల్స్ తీసుకుంటే అంత ఉపయోగంగా ఉంటుంది. మనము ఏదో 3 మీల్స్ పెద్దగా తీసుకొని అది ఆపేయడం కాదు. చిన్న చిన్న ఫ్రీక్వెంట్ మీల్స్, మల్టిపుల్ మీల్స్ మనం తీసుకుంటే హెల్ప్ఫుల్గా ఉంటుంది. విటమిన్ సి అనేది హీలింగ్ ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్గా చేస్తుంది కాబట్టి ఏదో రకమైన అంటే విటమిన్ సి అనేది మనము తీసుకోవాలి. సో అండ్ దాంతోపాటు నేను ఇందాక చెప్పినట్టుగా ప్రాపర్ రెగ్యులర్ వాకింగ్ అనేది కనుక మనం చేసుకున్నట్లయితే మనకి ప్రాబ్లమ్స్ రిపీట్ అవ్వకుండా చూసుకోవచ్చు. కంప్లీట్గా అవాయిడ్ చేయవలసిన ఫుడ్స్ అని అంటే ఎక్కువగా ఫ్యాటీ ఫుడ్స్ మనము అంటే అవి డైజెషన్కి టైం ఎక్కువ పడే ఫుడ్స్‌ని మనం అవాయిడ్ చేసుకోవాలి. కొంతవరకు కార్బ్స్ అనంటే మనకు ఎక్కువగా మనకు రైస్‌లో కనిపిస్తూ ఉంటుంది. ఈ కార్బ్స్‌ని కూడా మనము ఎంతవరకు అవాయిడ్ చేస్తే అంత బెటర్. ఎంత తక్కువ తీసుకుంటే అంత బెటర్. మనకి ఇక్కడ అది మన స్టేపుల్ ఫుడ్ కాబట్టి అలవాటు అయ్యి ఉంటుంది. సో దాన్ని రెడ్యూస్ చేసుకొని తీసుకోవడం బెటర్. అండ్ నైట్స్‌లో ఎక్కువగా కార్బ్స్ ఎంత కట్ చేస్తే అంత బెటర్. ఎందుకంటే మనము నైట్ యాక్టివిటీ ఎక్కువ ఉండదు, పడుకొని ఉంటాం కాబట్టి అది మళ్ళీ ఫ్యాట్ కిందికి అలా మారే ఛాన్స్ ఉంటుంది. సో ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ మనం ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే అండి, ఒక్కసారి అంటే Diabetes అటాక్ అయితే మళ్ళీ కంట్రోల్ చేస్తారు కానీ అసలు తగ్గించలేము.
యాహ్! హోమియోపతి ద్వారా చాలా అంటే క్యూర్డ్ కేసెస్ మనం చూసున్నామనమాట. అంటే క్యూర్డ్ కేసెస్ అంటే ఒక్కొక్కసారి ఆ చిన్న మెడిసిన్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేకుండా చాలా వరకు క్యూర్డ్ కేసెస్ మనం చూసాం. హోమియోపతిలో ఎందుకు పాసిబుల్ అవుతుంది అండ్ వేరే మెడిసిన్స్‌తో ఎందుకని పాసిబుల్ అవ్వదు అని అంటే, అండ్ హోమియోపతి వచ్చే వాళ్ళు కూడా ఎవరు కూడా ఫస్ట్ ఇనీషియల్‌గా అంటే కనిపించగానే రారు. చాలా కాంప్లికేషన్స్‌తో వస్తూ ఉంటారు. సో వాళ్ళకి అంటే రకరకాల స్ట్రెస్ లెవెల్స్‌ని బట్టి కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటుంది. స్ట్రెస్ వాళ్ళ ఇంట్లో కానీ లేదా వాళ్ళ వర్క్ ప్లేస్‌లో కానీ, సో రకరకాల స్ట్రెస్, చిన్నపిల్లలు వాళ్ళ ఎగ్జామ్ స్ట్రెస్ అలా తీసుకుంటూ ఉంటారు. సో ఏ రకమైన స్ట్రెస్ వాళ్ళు, సో ఆ హిస్టరీ అంతా మేము తీసుకొని ఏదైతే మెడిసిన్ ఇస్తామో దాన్ని కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అంటామంటే వాళ్ళ ఒకవేళ స్ట్రెస్ వల్ల ఈ ప్రాబ్లం ఎక్కువ అవుతుందా, నైట్ షిఫ్ట్స్ లేదా అబ్నార్మల్ అంటే షిఫ్ట్స్లో వర్క్ చేసే వాళ్ళలో సరైన నిద్ర లేకుండా ఉండడము, ఇవన్నీ కూడా అంటే షుగర్ లెవెల్స్ని ఫ్లక్చువేట్ చేసే అవకాశం ఉంటుంది. అండ్ షుగర్స్తో పాటు ఇంకా ఏమైనా కాంప్లికేషన్స్ థైరాయిడ్ are ఇంకా బీపీ లెవెల్స్ కూడా ఉంటే కనుక ఆ జబ్బుని ఇంకా దాన్ని కాంప్లికేటెడ్ చేస్తూ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళకు కూడా అంటే మీరు ఆల్రెడీ మెడిసిన్స్ వాడుతూ ఉన్నా కానీ హోమియోపతి మెడిసిన్స్ వాడొచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్తో మీరు కనుక మెడిసిన్స్ యూజ్ చేసుకున్నారంటే మీకు ఉపయోగంగా ఉంటుంది. అలాగే ఒకసారి అంటే వాడుతున్న కొద్దీ మీకు ఆ ఫ్లక్చువేషన్స్ ఏవైతే ఉంటుందో ఆర్ మీరు HbA1c levels అలా చెక్ చేసుకుంటూ ఉంటే గ్రాడ్యువల్గా తగ్గుతూ ఉండడము మీరు హోమియోపతి వాడుతున్న కొద్దీ మీరు చూస్తూ ఉంటారు. And me fasting and post lunch లెవెల్స్లో కూడా చక్కగా హోమియోపతి ద్వారా మనం షుగర్ లెవెల్స్ని మెయింటైన్ చేసుకోవచ్చు. మేము ఇచ్చే డైట్ చార్ట్ కనుక మీరు ఫాలో అవుతారు అని అంటే మెడిసిన్స్తో పాటు ఎలాంటి కాంప్లికేషన్స్ రాకుండా చాలా వరకు డయాబెటీస్కి ఏదైతే మనం మెడిసిన్స్ వాడుతూ ఉంటామో మెడిసిన్స్ వాడుతూ ఉన్నా కానీ కాంప్లికేషన్స్లోకి మనం వెళ్ళిపోతూ ఉంటాం. అలాంటి అంటే అన్కంట్రోలబుల్ Diabetes అయినా కానీ లేదా నెఫ్రోపతి ఇలాంటి వర్స్ కండిషన్స్లో కూడా హోమియోపతి హెల్ప్ చేస్తుంది. ఆ నెఫ్రోపతి గురించి చెప్పాలని అనుకుంటే చాలా అంటే వర్స్ కేసెస్ మేము అంటే ఇంకా కేసెస్ క్యూర్డ్ కేసెస్గా మనం చూడొచ్చు. అంటే సీరం క్రియాటిన్ లెవెల్స్ 7 పైగా దాటింది కూడా కొన్ని కేసెస్ మన దగ్గర రికార్డ్ అయి ఉన్నాయి. అంటే డయాలసిస్ కూడా అవసరం లేని కేసెస్ మనం చూస్తున్నాం. సో అలాంటి వర్స్ కండిషన్స్లో కూడా మనకు హెల్ప్ఫుల్ అవుతుంది.
ఇమ్మీడియట్ కేసెస్ అంటే మనకు ఎప్పుడైతే హార్ట్కి అటెన్షన్ కావాలో అలాంటి కేసెస్లో మేబీ వేరే రకమైన మెడిసిన్స్ వాడుకోవచ్చు తప్ప మిగతా అన్ని కేసెస్లో కూడా హోమియోపతి ద్వారా మంచి ట్రీట్మెంట్స్ ఉంటాయి.
Diabetes గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి, thank you. ఇది ఇవాల్టి doctors time. Next news updates ఉంటాయి. Stay tuned Sakshi.